ఆర్థిక వివాదాలు, ఇబ్బందులతో చనిపోయినటువంటి సందర్భంలో ఉద్దేశంతో వారి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ నిరసన దీక్షలో భాగంగా ఈరోజు దీక్షా శిబిరం వద్ద వారి మృతికి సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. జర్నలిస్టులు అంటేనే ఆర్థిక పరిస్థితితోని ఛిద్రమైనటువంటి జీవితాలు, కేవలం వార్తలు, వ్యవహారము తప్ప మరో లోకం తెలియ మోసపోయి చివరికి తన ప్రాణాలను కోల్పోయినటువంటి శ్రీ మదనయ్య గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ అందరూ రెండు నిమిషాలు ఆయన ఆత్మశాంతికి మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ నాయని మదనయ్య, జోహార్ కామ్రేడ్ నాయని మదనయ్య, జోహార్ కామ్రేడ్ నాయని మదనయ్య. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. V one, V one.